హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనము Akbar Birbal కథల్లో దీపం వెచ్చదనం అనే కథను చెప్పుకుందాం. శీతాకాలం మధ్యాహ్న సమయంలో అక్బర్ చక్రవర్తి యమునా నదీ తీరానికి షికారుకు వెళ్ళాడు. ఆయన వెంట బీర్బల్తో సహా కొందరు సభికులు నడుస్తున్నారు. మందగమనంతో సాగుతున్న నదీ జలాలను చూస్తూ శీతల వాయువులు మంచుల కొండ నుంచి మోసుకొచ్చిన చల్లదనాన్ని నదీ జలాల్లో కలిపి వాటికి మరింత చల్లదనం సమకూరుస్తున్నాయి అన్నాడు చక్రవర్తి. ఇంతటి చల్లటి నీళ్ళల్లో అడుగు పెట్టడానికి కూడా ఎవరూ సాహసించలేరు అన్నాడు ఒక అధికారి. తగిన ప్రోత్సాహకం అందచేయాలే కాని పగటిపూటే కాదు, కావాలంటే రాత్రంతా రొమ్ముల లోతు నీళ్ళల్లో గడిపే మహానుభావులు ఉంటారు అన్నాడు బీర్బల్. అసాధ్యం, ఎవడైనా అలాంటి దుస్సాహసానికి పూనుకుంటే రక్తం గడ్డకట్టుకుపోయి చస్తాడు అన్నాడు చక్రవర్తి. ప్రయత్నించనంత వరకే ఏదైనా అసాధ్యం షహేన్షా అన్నాడు బీర్బల్. నువ్వంత రూఢీగా ఎలా చెప్పగలవు అని అడిగాడు చక్రవర్తి. బహుమతి ప్రకటించి చూడండి, నేను చెప్పడం సరో కాదో తెలిసిపోతుంది అన్నాడు బీర్బల్ వినయంగా. యమునా నదిలో రొమ్ముల లోతు నీళ్లల్లో రాత్రంతా గడిపిన వారికి 100 మొహరీలు బహుమతిగా ఇవ్వబడుతుందని మరునాడు ఉదయమే చాటింపు చేయబడింది. ఆ చాటింపును మంగేష్ అనే ఒక రజకుడు విన్నాడు. అతడు డబ్బు అవసరంలో ఉన్నాడు. 100 మొహరీలు, వాటితో నా అప్పులన్నీ తీరిపోతాయి, ఖర్చులన్నీ పోను కొంత మిగులుతుంది కూడా అన్నాడు భార్యతో. ఆలోగా నువ్వు చలికి బిర్ర బిగుసుకుపోకుంటే సరి అని హెచ్చరించింది భార్య. ఆ భయమేం లేదు, నా చిన్నప్పుడు శీతాకాలం రాత్రుల్లో యమునా నదిలో ఈదేవాణ్ణి అంటూ భార్య చేతిని ఆప్యాయంగా పట్టుకుని, 100 మొహరీలంటే మాటలా, ఆలోచించి చూడు అన్నాడు మంగేష్ నవ్వుతూ. మరునాడు మంగేష్ రాజభవనానికి వెళ్ళి వచ్చిన పని చెప్పి చక్రవర్తి దర్శనం కావాలన్నాడు. అధికారి అతన్ని చక్రవర్తి వద్దకు తీసుకువెళ్ళాడు. అతడు నేలకు తాకి నమస్కరించి, షహేన్షా, తమ చాటింపు విన్నాను. రొమ్ముల లోతు యమునా నది నీళ్లల్లో రాత్రంతా గడపడానికి నేను సిద్ధం అన్నాడు. మంచిది అంటూ చక్రవర్తి అధికారి కేసి తిరిగి అందుకు కావలసిన ఏర్పాట్లు చేయమన్నాడు. నదీ తీరంలో కాపలా కాయటానికి ఇద్దరు భటులు వచ్చారు. తెల్లవార్లు అతడు రొమ్ముల లోతు నీళ్లల్లో ఉన్నాడా అని కనిపెట్టి చూడటం వాళ్ళ బాధ్యత. ఆ మాట వినగానే భటులు, రాత్రంతా యమునా నది తీరంలోనా అని గొనుక్కున్నారు. అయినా రాజాజ్ఞ పాటించక తప్పదు కదా.
సాయంకాలం భటులు మంగేష్ను నదీ తీరానికి నడిపించారు. వాళ్ళు ఉన్ని బట్టలు ధరించి నదీ తీరంలోని గుడారంలో కూర్చున్నారు. మంగేష్ మొలకు కట్టుకున్న బట్టను తప్ప తక్కిన దుస్తులన్నింటినీ తీసేశాడు. పెనుగాలిలో ఆకులా వణికిపోసాగాడు. ప్రాణాలను పణంగా పెడుతున్నానా అని ఒక్క క్షణం భయపడ్డాడు. అయినా ఇంత దూరం వచ్చాక ఇప్పుడు ఆలోచించి లాభం లేదు. 100 మొహరీలు అనుకున్నాడు మనసులో. ఒక్క రాత్రి చలిబాధను తట్టుకొని నిలబడితే 100 మొహరీలు నా చేతిలో అన్న ఆలోచనతో ధైర్యాన్ని కూడదీసుకుంటూ నీళ్లలోకి దిగి నిలబడటానికి అనువైన రొమ్ముల లోతు నీళ్లల్లో నిలబడ్డాడు. చీకటి కమ్ముకోవడంతో నక్షత్రాలు ఒక్కొక్కటిగా మెరవసాగాయి. నెలవంక కనిపించి కనుమరుగయ్యింది. ఎముకలు కొరికే చలి. రాత్రి అయ్యే కొద్దీ చలి ఉధృతం పెరగసాగింది. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని క్షణమొక యుగంగా గడపసాగాడు. ఉన్నట్టుండి అతడి చూపులు దూరంగా కోటబురుజు నుంచి మినుకుమినుకుమనే దీపం వెలుగు మీద పడింది. ఆహా, దూరంలోని ఆ దీపం కూడా కొంత వెచ్చగానే ఉన్నది అనుకున్నాడతడు మనసులో. దీపము, వెచ్చదనము గురించిన ఆలోచనలు అతడి భయాలను పోగొట్టి ధైర్యాన్నివ్వసాగాయి. వాటి మీదే మనసును కేంద్రీకరించడంతో చలిని గురించి మరిచిపోయాడు. దూరంగా కోడికూత వినిపించింది. తూర్పు దిక్కున వెలుగురేఖలు కనిపించాయి. తన కష్టాలు గట్టెక్కనున్నాయని మంగేష్ పరమానందం చెందాడు. వెలుపలికి రా మంగేష్, ఇంకాసేపటికి 100 మొహరీలు నీకు సొంతం అని కేక వేశారు గట్టుమీది భటులు. గట్టుమీదికి వచ్చిన మంగేష్ ఒళ్ళు తుడుచుకుని పొడి బట్టలు కట్టుకుని రాజభవనానికి భటులతో బయలుదేరాడు. వాళ్ళు భవనంలో అడుగు పెట్టేసరికి చక్రవర్తి బీర్బల్తో సహా ప్రముఖులతో కొలువుతీరి ఉన్నాడు. షహేన్షా, రాత్రి తెల్లవార్లు ఇతడు నదిలో రొమ్ముల లోతు నీళ్లల్లో గడిపాడు అన్నారు భటులు. చక్రవర్తికి ఆ మాటలు నమ్మశక్యంగా లేవు. చలిని భరించడానికి ఆ మనిషి ఏదో కిటుకును ఉపయోగించి ఉండవచ్చని ఆయన అనుమానించాడు. ముందుకు వంగి, చలిని ఎలా దూరంగా ఉంచగలిగావు? నిజం చెప్పు అని అడిగాడు. షహేన్షా, కోట బురుజు మీది దీపం నాకు వెచ్చదనం సమకూర్చింది అని సమాధానమిచ్చాడు మంగేష్ అమాయకంగా. దీపం నీకు వెచ్చదనం ఇచ్చింది అంటే నీకు వెలుపల నుంచి సాయం అందిందన్నమాట. అందువల్ల బహుమతికి నువ్వు అనర్హుడివి అన్నాడు చక్రవర్తి. మంగేష్ ముఖం వెలవెలబోయింది. చక్రవర్తి తీర్పుకు బదులు చెప్పలేక అతడు బాధతో తలదించుకున్నాడు. బీర్బల్ కూడా ఆశ్చర్యపోయాడు గాని ఒక్క మాట మాట్లాడలేదు.
ఆశాభంగానికి గురైన మంగేష్ వంగి నమస్కరించి భారంగా అడుగులు వేసుకుంటూ వెళ్ళడం మౌనంగా చూస్తుండిపోయాడు. బహుమతిని ఆశించి మంగేష్ ప్రాణాంతకమైన చలిని భరించాడు. కానీ అతడి ఆశ ఫలించలేదు. మంగేష్కు తీరని అన్యాయం జరిగిందని బీర్బల్ భావించాడు. అతడికి ఎలాగైనా న్యాయం జరిగేలా చూడాలని నిర్ణయించాడు. మరునాడు ఇంటి వద్ద తనకు అత్యవసరమైన పని పడిందని, అందువల్ల ఆ రోజు సభకు రాలేనని చక్రవర్తికి కబురు పంపాడు బీర్బల్. అత్యవసరమైన పనా? చక్రవర్తి సేవకు మించిన పని అదేమిటి అని గొనిగాడు చక్రవర్తి. బీర్బల్ అంటే అసూయగల కొందరు సభికులు సంతోషించారు. ఈసారి బీర్బల్ తప్పక చిక్కుల్లో పడగలడని ఆశించారు. చక్రవర్తి భటులను పిలిచి బీర్బల్ను వెంట పెట్టుకురమ్మని ఆజ్ఞాపించాడు. భటులు బీర్బల్ ఇంటికి వెళ్ళి సంగతి చెప్పారు. నేను కిచడీ తయారు చేస్తున్నానని, ఆ పని పూర్తి కాగానే పరిగెత్తుకు రాగలనని చక్రవర్తికి చెప్పండి అన్నాడు బీర్బల్. భటులు ఆ సంగతి చక్రవర్తికి విన్నవించారు. మూర్ఖుడా అని మండిపడ్డ చక్రవర్తి వెంటనే శాంతించి, ఆ తుంటరి వెధవాయి దేనికైనా సమర్థుడు, ఏం చేస్తున్నాడో ఏమో స్వయంగా వెళ్ళి చూద్దాం అని అనుకున్నాడు. వెంటనే ఆయన గుర్రం మీద బీర్బల్ ఇంటికి బయలుదేరాడు. బీర్బల్ ఇంటి వాకిట్లో కనిపించాడు. పొయ్యిలో ఎండుకట్టెలు పెట్టి మంట రగిలిస్తున్నాడు. వట్టి పొయ్యికి 5 అడుగుల దూరంలో ముక్కాలీ పీట మీద మట్టి కుండ కనిపించింది. చక్రవర్తిని చూడగానే బీర్బల్ చేతిలోని కట్టెను కింద పడేసి లేచి ఆయన దగ్గరికి పరిగెత్తుకు వెళ్ళి నేలను తాకి నమస్కరించాడు. ఏం చేస్తున్నావు బీర్బల్ అని అడిగాడు చక్రవర్తి. కిచడీ వంట చేస్తున్నాను షహేన్షా. అదిగో ఆ ముక్కాలీ పీట మీద కుండలోకి బియ్యం పప్పు వేశాను అన్నాడు బీర్బల్. కుండ కింద మంట కనిపించదే మరి అని అడిగాడు చక్రవర్తి కనుబొమ్మలు ముడిచి. అదిగో అక్కడ ఉంది కదా మంట అంటూ 5 అడుగుల దూరంలో మండుతున్న పొయ్యిని చూపాడు బీర్బల్. కుండకు మంట వేడి తగలకుండా అందులోని బియ్యం పప్పు ఎలా ఉడుకుతుందనుకున్నావు అని అడిగాడు చక్రవర్తి విసుగ్గా. షహేన్షా, మంట వేడి చాలా దూరానికి చేరగలదని తమరే నాకు బోధించారు అన్నాడు బీర్బల్. నేను బోధించానా? ఎప్పుడు? ఎక్కడ? అన్నాడు చక్రవర్తి అయోమయంగా. తమరే బోధించారు షహేన్షా. యమునా నది శీతల జలాల మధ్య నిలబడ్డ మంగేష్కి కోట బురుజుపై వెలిగే మసక దీపం వెచ్చదనం అందించిందని నిండు సభలో తమరే సెలవిచ్చారు కదా అన్నాడు బీర్బల్ వినయంగా స్పష్టమైన కంఠస్వరంతో. బీర్బల్ మాటల అంతరార్థం గ్రహించి విస్తుపోయిన చక్రవర్తి, ఆహా అంటూ భటులకేసి తిరిగి, వెంటనే వెళ్ళి మంగేష్ను వెంటబెట్టుకురండి, ప్రకటించిన బహుమతిని అతడికి అందజేయాలి అని ఆజ్ఞాపించాడు. షహేన్షా, న్యాయం జరిగింది గనక ఇప్పుడు ముక్కాలి పీట మీద బియ్యం పప్పుకుండ పొయ్యి మీదికి చేరుతుంది అన్నాడు బీర్బల్. ఆ మాటకు చక్రవర్తితో సహా అందరూ గలగలా నవ్వారు. ఒక మంచి అక్బర్ బీర్బల్ కథను విన్నాం కదూ. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ గంటను నొక్కారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.